ఎంత బాగా కుట్టినా కూడా చంక కింద లూజ్ వస్తుంది అని అంటున్నారు. ఆ చంక కింద లూజ్ వస్తే ఏమవుతుందంటే మనకి ఫిట్టింగ్ ఉండదన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మీరు చంక డౌన్ దగ్గర ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. నేను ఇప్పుడు 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. తడిపి ఆరబెట్టుకున్నాను. పఫ్ హ్యాండ్స్ అనమాట. ఖచ్చితంగా 1 మీటర్ తీసుకోవాలి, లేదంటే మనకి క్లాత్ తక్కువ అతుకులు ఎక్కువ పడితే బాగోదు, ఫిట్టింగ్ కూడా అంత బాగా రాదు. ఫస్ట్ 4 ఫోల్డింగ్ చేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకుంటాం వల్ల మనకి పైపింగ్ వేయాలన్నా లేదంటే హ్యాండ్స్ని తిప్పేయాలన్నా కూడా మనకి సెట్ అయిపోతుంది అనమాట. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే, మనం ఆది బ్లౌజ్ నుంచి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, అందుకని వాళ్ళ బ్లౌజు బాడీ కొలతలతో తీసుకున్నామట. 10 ఇంచులు కింద ఖర్చులు వదిలేసి మనం 10 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 కన్నా ఒక గీత ఎక్కువ ఉంది. తర్వాత స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ అనేది ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చూడండి. ఆర్మ్ లూజ్ 7.5 ఇంచులు ఉంది. 7 నెంబర్ తోటి అంటే 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూస్తే మనం 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేయండి. ఇక్కడ స్ట్రేట్గా 7.5 ఇంచులు వచ్చింది కదా, దీనికి 1 ఇంచు మైనస్ చేస్తే 6.5 ఇంచులు. అలా 1 ఇంచు మైనస్ చేయడం వల్ల కరువు తిప్పిన తర్వాత కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇది కూడా అయిపోయింది. ఆర్ములు స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులు 7వ నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట లైన్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే. మనం హైటు పఫ్ కోసం 2 ఇంచులు తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి 2.25 తీసుకుని ఇలా షేప్ అనేది ఇలాగా కర్వ్ తిప్పేసాను. అంతే, మనకి కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట పైన పఫ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే అయిపోయింది. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. కింద ఖర్చులు కావాలి కదా అందుకుని. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఉక్స్ పెట్టేసుకుని ఫోల్డింగ్ ఎక్కడికి వచ్చిందో చెక్ చేయండి. మన ఫోల్డింగ్ అనేది ఎక్కడికి ఉందో చెక్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ అనేది ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా సైడ్కి, అక్కడి నుంచి పట్టుకుని ఇలా చూసుకుంటే నాకు 8.5 ఇంచులు వచ్చింది. సైడ్ జాయింట్ కుట్టు కాదండి, ఫోల్డింగ్ 5.5 ఇంచులు అయితే అది సారీ 8.5 ఇంచులు వచ్చింది. ఓకేనా? కాజా పట్టి దగ్గర నుంచి తీసుకోవద్దు, ఉక్సు పట్టి దగ్గర నుంచి తీసుకోవాలి. ఈ 8.5 ఇంచులు ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ 8.5 ఇంచులకి వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అయితే తీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోండి ఇలాగా స్ట్రేట్గా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వీపు పార్ట్ హైట్ తెలియాలంటే కింద నుంచి వీపు పార్ట్ హైట్ తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ వస్తుంది. కింద ఎంతైతే ఇచ్చామో 8.5 ఇంచులు, పైన కూడా అంతే ఇవ్వండి. ఇక్కడ కూడా అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇలాగా నెక్ 2 మీద ఒక 2 గీతలు, ఖర్చుల కోసం ఒక పావు ఇంచు, కింద వచ్చేసి 3 ఇంచులు అంతే. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు షోల్డరు ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అనేది ఖర్చులతో కలిపి వేసుకోండి. షోల్డర్ మార్కింగ్ అనేది ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 మీద 2 గీతలు వచ్చింది. నేను ఇక్కడ అంతే వేసాను. డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా 5.5 ఇంచులు అనేది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఈ కర్వ్ అనేది కరెక్ట్గా ఇలా పట్టేసుకుని తిప్పేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద నుంచి ఇలాగా చూసుకోవాలన్నమాట. చెక్ చేసుకోవాలి ఎంతవరకు వచ్చింది, మనకి మ్యాచ్ అవుతుందా లేదా. నాకు కొంచెం లూజ్ వచ్చింది అందుకని పైకి పెట్టాను. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే కరెక్ట్గా చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట ఆర్మ్ లూజ్. లేదంటే లూజ్ వస్తే లూజ్ ఎక్కువ వచ్చేసింది అనుకోండి ఆర్మ్ లూజ్ అనేది, అప్పుడు మీకు కింద చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. టైట్ వస్తే మీకు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అది అవన్నీ చూసుకుంటే మీకు చంక కింద లూజ్ రాదు. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన కింద మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనమాట. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా వేసేసుకోవాలి మార్కింగ్ అనేది. ఫ్రంట్ వచ్చేసి మనకి స్టార్ నెక్ అండి. సైడ్కి 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలాగ తీసేసుకోండి, ఇలా క్రాస్గా. ఇది ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక చూసారు కదా, మనకి పైన షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి ఇలాగా చూసుకోవాలి. నెక్ డీప్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు పట్టేసుకుని దానికన్నా కొంచెం పైకి పెట్టుకోవాలి. 2 గీతలంత పైకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది స్టార్ నెక్ అండి. ఆ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైకి ఒక మార్కింగ్ వేయండి. ఒక హాఫ్ ఇంచు విడ్త్ తీసుకోండి. ఇలాగ లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అంతే, ఇలాగా క్రాస్గా. ఇది స్టార్ నెక్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ చూపిస్తాను మీకు. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వస్తుందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, షేప్ బెల్ట్ అతకాలి కదా, ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూస్తే నాకు వచ్చేసి 10 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. సో నేను అదే మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇంకా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగనమాట. ఇలాగా అయిపోయిన తర్వాత నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం తీసేసుకోండి. పైన ఖర్చులు వదిలేసి కింద కూడా షేప్ బెల్ట్ కావాల్సినంత ఖర్చులతోటి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా క్రాస్గా వస్తుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్టార్ లాగా ఇలాగనమాట. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇదే మార్కింగ్ అడుగు భాగంలోకి చేసేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి టేపుని పైకి వదిలేయాలి. అప్పుడు నాకు ఎంత వచ్చిందంటే 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే 2.5 వచ్చింది కదా, అదే మార్కింగ్తో సైడ్ జాయింట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి 1.25 ఇంచుతోటి. ఈ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు టేపుని వదిలేస్తే 3 ఇంచులు, షేప్ దగ్గరేమో 2.25, అదేవిధంగా పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అంతే. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఇలా నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేయాలండి. సో ఆ లేయర్ అనేది దీని మీద పెట్టేసుకుని నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీకు కూడా ఇలాంటి బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలనుకుంటే మన వీడియోస్ని చూస్తూ కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసి నాకు కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. Thank you for watching.